నమస్కారం నమస్కారం సార్ మాస్టారు మనముడు ఉద్యోగం కోసం రావటం ఏం బాగలేదు ఉద్యోగం ఎవరికి కావాలో ఆ క్యాండిడేట్ రావాలి ఉద్యోగం నాకేనండి మీక ఆయన రిటైర్ అయ్యాక హాయిగా కృష్ణారామానుకోక ఈ వయసులో మీకు ఉద్యోగం ఎందుకు బాబాయ్ గారు నాకు ఇంతవరకు ఉద్యోగం రాలేదు నేను ఇంతవరకు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది వేలుకి వెళ్ళాను ఉద్యోగం రాలేదు మరి ఇంకే మరో రెండు పూర్తి చేసేయండి పదివేలు పూర్తి అయ్యాక ఏకంగా గిన్నీస్ బుక్ లోకి ఎక్కయచ్చు వెళ్దాండి బాబాయ్ గారు అయ్యా ఏటైది ఏంటి సార్ అంతా ఏజ్ రూహం కుచ్చినట్లు అరవై ఏళ్ళు పైపెట్టే వాళ్ళు వస్తున్నారు పుర్రోళ్ళని అమ్మాయిలు అటు నుంచి అట్లా ఎంత మాట సార్ మనకు మామూలుతో తప్ప మనుషులతో సంబంధం లేదండి ఇప్పుడు ఫేగంధం పంపిస్తాను చూడండి ఆ నెక్స్ట్ ఆశయ్యా ముసలి పంపించదంటే పసి పంపిస్తావా కాదు సార్ కాదు సార్ వీడి పేరు బాబు నేను వీడి బాబుని ఒకసారి పట్టుకోండి సర్టిఫికెట్ చూపిస్తాను నా పేరు శ్రీరామకృష్ణమూర్తి అందరూ నన్ను రామకృష్ణ అంటారు ఆంధ్ర యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్ ని స్పోర్ట్స్ లో ఫస్ట్ క్యారెక్టర్ లో బెస్ట్ నా ఫైల్స్ అన్న పాడు చేశడయ్య నీ సర్టిఫికేట్ తో తగలయ్య వాడిం సార్ నేను అంతే పెద్దలంటే భయం భక్తి ముందు వెండి తీసేయ్ ఆ ఆ అది కాదు సార్ ఇప్పుడు గెట్ అవుట్ ఓకే ఇంపార్టెంట్ పేపర్స్ మేము ఇన్కమ్ టాక్స్ ఆఫీస్ నుంచి సారీ సార్ మీ కంపెనీ అకౌంట్స్ లో ఏవో తేడాలు ఉన్నాయని అవన్నీ ఒక పేపర్ మీద రాశారని తెలిసింది అయితే అదంతా రాంగ్ ఇన్ఫర్మేషన్ తేలింది సారీ ఫర్ డిస్టర్బింగ్ ఇట్స్ ఆల్ రైట్ థాంక్యూ సార్ ఓకే ొండా నా తెల్ల కాగితాల మీద వచ్చేసి నా నెత్తిన పాలు పోసావు కదరా మై చాయ్ ఒరే బాబు బాబు ఇచ్చేసా నీకు ఉద్యోగం ఇచ్చేసా యు ఆర్ అపాయింటెడ్ వీడిక అవునయ్యా గట్టిగా మాట్లాడితే వీడు బాబుకి అంటే నీకు ఓకే సారీ సార్ ఇంత క్రితం ఆ వెధవ పూసిన ఉత్సవం మీ కాగితాలు పడిపోయాయి చటాప్ వీడి కాగితాలు పాడు చేస్తేనే నా జీవితాన్ని బాగుచేశాడు పైగా వీడి పూసను ఉత్సా మన పిచ్చి కాని రావకు అవును కెమిస్ట్రీ చదువుకోలేదా లేదు సార్ బీకాం చదివాను అయితే నీ తెలియదులే ఆ నీలి నిట్మస్ తెల్లగా మార్చును నా నల్ల దొంగ లెక్కల్ని తెల్లగా మార్చిన బంగారు కొండ వీడు నా బంగారు కొండ బంగారు కోడి పెట్ట డ డ చిటి సార్ ఇలా ఏం కావాలి సార్ నేను ఉండడానికి లేదని చూడగలవా మీకోసం ప్రాణాయాన్ని ఇస్తాను సార్ తాజ్మహల్ నుంచి తాటా గుడి వరకు ఏ టైప్ అయినా సెటప్ చేస్తాను అంత అసలు లేదు నేను ఒక్కడిని నాకు ఒక్కడు అయితే ఓ లో బడ్జెట్లో ట్రై చేస్తాను మీరు పని చేయండి సార్ రేపు పొద్దున్నే పాండం గుడి పక్కన సందులోకి వచ్చేయండి నేను అక్కడ వస్తాను పని అయిపోతుంది ఎన్ని తొమ్మిదిన్నరకు వచ్చేయండి నన్ను క్షమించక్క రాణి శిష్యుణ్ణి అని చెప్పుకోవడానికి నీకు సిగ్గులేదు అరే మన హీరో సుమన్ నటించిన బావా బావమర్తి సినిమా ఫస్ట్ డే ఫస్ట్ షో చూద్దాం కన్న తండ్రి జేబుకి కన్న వేసి వంద రూపాయలు పట్ట అంటే ఒటి చేతులతో వస్తావా నేనంటే చిన్న పిల్లని తేలేకపోయా నువ్వు చిన్న పిల్లడివా సరే ఇంతెందుకు నువ్వు సంపాదించి చూద్దా ఒరేయ్ పిల్ల కాకికేం తెలుసు ఉండేలు దెబ్బ ఈ రాణి కన్ను కొట్టిందంటే కత్తి లాంటి వాడైనా దెబ్బ కుట్టా కొత్తసారి ఓరే మన బాస్ హీరో సుమన్నా లేడు ఇతన్నే దెబ్బ కొట్టి మనం సుమన్ సినిమా చూద్దాం నేను చిత కొడుతూ ఉంటాను చెవి తగిన మేకల్ అరవంటి అరవంట ఏంటమ్మా పసి పిల్లల్ని కొట్టి చంపేస్తావా చచ్చిపోయినా బాగుంటది వదిలిపోయేది అదేంటమ్మా కన్న దుడ్డలు అంత మాటలు వీళ్ళు నా కన్న బిడ్డలా నీ కంటికి నేనేమైనా ముసలి దానిలా కనిపిస్తున్నారా చచ అలా కాదు అంతా అమ్మా అమ్మ అని ఏడుస్తుంటే చీత కొడుతుంటే అమ్మ అని వాళ్ళు తల్లి తండ్రి లేని నా తమ్ముళ్ళు తమ్ముళ్ళ మీ నాన్నగారు ఏం చేస్తుంటారు పోయాక లొంగిపోయింది పక్కింటి రావు గారిలో తన భర్తను చూసి పొంగిపోయింది ఒక బలహీన క్షణాల్లో లొంగిపోయింది